Hello everyone, welcome to RFocus Media. Jubilee Hills ఉప ఎన్నికల కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ ఇద్దరిలో ఎవరు గెలుస్తారు, ప్రజల మద్దతు ఎవరికి ఉంది, ప్రజలు ఎవరు ఓటేయాలనుకుంటారు, ఎందుకు ఓటేయాలనుకుంటారో వీడియోలో మొత్తం క్లియర్ క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియో మొత్తం క్లియర్గా చూడురి. కేసీఆర్ గారి వ్యూహరచన ఏంది, కేటీఆర్ గారిని హరీష్ రావు గారిని నిన్న ఫామ్ హౌస్కి పిలిపించుకొని ఎర్రవల్లి ఫామ్ హౌస్లో ఏం సూచనలు చేసిండు, రేవంత్ అన్న వ్యూహం ఏంది, నవీన్ యాదవ్ గారికి ఏది కలిసి వచ్చింది, అవన్నీ వీడియోలు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియో మొత్తం చూడురి. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నవీన్ యాదవ్ మనందరికీ తెలిసిందే, ఆయనకి లోకల్గా బీసీ నేత, సెంటిమెంట్లు ఎన్ని అన్నీ కలిసి వచ్చినాయి నవీన్ యాదవ్కి. కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు రేవంత్ ఇప్పుడు రేవంత్ అనుకున్న క్రేజ్ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న అధికారంలో ఉంది కాబట్టి ఎంఐఎం నుంచి ఎవరు కూడా క్యాండిడేట్ పో క్యాండిడేట్ కూడా పోటీలో లేరు కాబట్టి ఎంఐఎం మద్దతు ఉంది. నవీన్ యాదవ్ ఏడికి ప్రచారానికి పోయినా సరే కూడా ప్రజలు అక్కడున్న లోకల్ లీడర్స్ కావచ్చు, ఆ ఎంఐఎం లీడర్స్ కావచ్చు, వాళ్ళు కూడా నవీన్ యాదవ్ ఫుల్గా సపోర్ట్ చేసి నవీన్ యాదవ్ గెలవనికి ఏమేమి కావాలనో అన్నీ క్రియేట్ చేసుకుంటూ ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో నవీన్ యాదవ్ ప్రచారానికి పోతే అక్కడున్న పబ్లిక్ కావచ్చు, జూబ్లీహిల్స్ ప్రజలు కావచ్చు, అంటే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎన్ని విధాలుగా ఎన్ని ఆరోపణలు చేసినా సరే, కేటీఆర్ గారు కావచ్చు, హరీష్ రావు గారు కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు కావచ్చు, ఎన్ని నెగిటివ్గా ఎన్ని కామెంట్లు చేసినా సరే కూడా ప్రజెంట్ అక్కడ బీసీ నేతగా నవీన్ యాదవ్ ఉన్నందుకు, వాళ్ళ డాడీకి ఉన్న పేరు, శ్రీశైలం గారికి ఉన్న పేరు, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఇంతకుముందు రెండుసార్లు పోటీ చేసి ఓడిపోయిందన్న సెంటిమెంటు, ఎంఐఎం సపోర్టు, ఇవన్నీ ఉన్నందుకు నవీన్ యాదవ్కి జూబ్లీహిల్స్ గెలవడం పెద్ద కష్టమైతే కాదు ప్రజ ప్రస్తుతం ఉన్న పరిస్థితులు. ఇది కావాలని చెప్పి చెప్పినది కాదు. మీరు కా నేను చెప్పిన దానిలో ఏమైనా తప్పు ఉంటే మీరు కామెంట్లో చేయరు, నేను దానికి ఖచ్చితంగా జస్టిఫికేషన్ కూడా ఇస్తాను. ఇప్పుడున్న రాజకీయ సమీకరణాలు కానీ ప్రజల ఒపీనియన్ కానీ తీసుకుంటే నవీన్ యాదవ్ ఈజీగా ఇట్లా కేక్ వాక్లో వెళ్ళాక గెలుస్తాడు, ఖచ్చితంగా గెలుస్తాడు. అంటే అట్లుంది పరిస్థితి. ఇప్పుడు ప్రజెంట్ ఆయన ప్రచారం చేసే విధానం కావచ్చు, ప్రచారంలో ఆయనకు వస్తున్న మద్దతు కావచ్చు, ప్రజలు చాలా రోజుల తర్వాత బీసీ నేతకు వచ్చింది, మనం వేద్దాం మన లోకల్ లీడర్ అన్నకాడికి ఆ సెంటిమెంట్ అన్నీ వర్కౌట్ అయినాయి నవీన్ యాదవ్కి అయితే మాత్రం. ఈ రోజు నిన్న కేసీ కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారిని ఎర్రవల్లి ఫామ్ హౌస్కి పిలిచారు. వ్యూహ వ్యూహరచన ఎట్లా చేద్దాం, ఎట్లా సరే గెలవాలి, ఇది మనకి ఎప్పటి సందో కంచుకోటగా ఉంది మన పార్టీ, లా టూ టైమ్స్ మా గోపీనాథ్ గారు గెలిచారు, ఎట్లయినా సరే కూడా మనం దీనిలో ప్రెషర్గా తీసుకుని గెలవాలి అని చెప్పి కేటీఆర్ గారు ఇచ్చిన సూచనలు ఏవైతే ఉన్నాయో, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు వీళ్ళ ఓన్ డిసిషన్స్ కాకుండా కేసీఆర్ గారి దగ్గర ఇన్పుట్ తీసుకొని కే ఇప్పుడు నెక్స్ట్ రేపటి నుంచి ఏదైతే బీఆర్ఎస్ పార్టీ చేసే ప్రచారమే కావచ్చు, బీఆర్ఎస్ పెట్టే సభలే కావచ్చు, ఇవన్నీ కేసీఆర్ గారు ఇచ్చిన వ్యూహరచనతోనే ఉంటాయి. ఆ వ్యూహరచనతోని ఏమన్నా పబ్లిక్లో చేంజ్ వస్తే ఓకే, చేంజ్ రాకపోతే ఇంకా అది నవీన్ యాదవ్ గారికి కేక్ వాక్ అవుతుంది. కేసీఆర్ గారిని కూడా కేటీఆర్ గారు ప్రచారానికి రమ్మని చెప్పి కూడా రిక్వెస్ట్ చేశారు. బట్ కేసీఆర్ గారు అయితే మాత్రం నేను రానని చెప్పి చెప్పినట్టు మనకి మీడియాలో ఆల్రెడీ వచ్చింది ఇన్ఫర్మేషన్. కేసీఆర్ గారు వచ్చినా సరే కూడా పెద్ద ఎఫెక్ట్ ఇంపాక్ట్ ఉండదు అని చెప్పి అయితే నేను అనుకుంటున్నా. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు మనందరికీ తెలిసిందే, రేవంత్ రెడ్డి రేవంత్ అన్న మాట్లాడితే ఎట్లుంటుంది, రేవంత్ రెడ్డి గారు టాకింగ్ పవర్ ప్రస్తుతం ఉన్న ఇక ఆయన సీఎం ఉన్నాడు కాబట్టి ఆయన ఏదైనా ఒక పాయింట్ గురించి మాట్లాడితే పాయింట్ టు పాయింట్ ఎంత క్లారిటీగా ఎంత నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు.
క్యాండిడేట్ని డిసైడ్ చేసేటప్పుడు కూడా, కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్ని ఫైనల్ చేసినప్పుడు కూడా నవీన్ యాదవ్ చేయడానికి రీజన్ ఏంటంటే, ఇంతకుముందు రెండుసార్లు పోటీ చేసిండు, ఓడిపోయిండు, అక్కడ వాళ్ళ నాయనకి మంచి పేరుంది. నవీన్ యాదవ్ని బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కేసీఆర్ గారు కానీ కేటీఆర్ గారు కానీ వీళ్ళు నవీన్ యాదవ్ గారిని టార్గెట్ చేయడానికి లేనే లేదు. ఎందుకు అని చెప్పేసి అంటే కాంగ్రెస్ పార్టీ మీద విమర్శలు చేస్తారు, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ పార్టీ మీద విమర్శలు చేస్తారు తప్ప నవీన్ యాదవ్ మీద కానీ వాళ్ళ డాడీ మీద కానీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఎవరు ఎటువంటి కామెంట్లు చేయరు, ఎటువంటి నోటుకొచ్చినట్టు కూడా మాటలు మాట్లాడరు. ఎందుకంటే చాలా నేను రీసెంట్గా నేను రెండు మూడు ఇంటర్వ్యూలు చేసిన, ఏ ఇంటర్వ్యూలో చూసినా సరే కూడా కేసీఆర్ గారు కవిత గారు పెళ్లి చేసినప్పుడు వాళ్ళకి పైసలు సహాయం చేసింది నవీన్ యాదవ్ గారు నాన్న శ్రీశైలం యాదవ్ అని చెప్పేసి అయితే ఆడ పెద్ద టాక్ అయితే నడుస్తుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని అప్పుడు ఆయన చేసిన అంటే ఇప్పుడు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయ్యారు, కేటీఆర్ గారు మినిస్టర్ అయ్యారు కాబట్టి ఇప్పుడు ఈ పరిస్థితులు వేరు. అప్పుడు వాళ్ళు గవర్నమెంట్ రాకముందు, అధికారం లేకముందు కేసీఆర్ గారి ఫ్యామిలీ పరిస్థితి వేరు, అది మనందరికీ తెలిసిందే. దాన్ని దృష్టిలో పెట్టుకొని వ్యక్తిగతంగా ఎవ్వరు కూడా కేసీఆర్ గారు కావచ్చు, కేటీఆర్ గారు కావచ్చు, హరీష్ రావు గారు కావచ్చు, ఎవ్వరు కూడా నవీన్ యాదవ్ గారిని కానీ వాళ్ళ డాడీని కానీ ఒక్క మాట కూడా మాట్లాడరు. ఇది క్లియర్ క్లారిటీ. ఇది కలిసి వచ్చే అంశం కూడా శ్రీశైలం యాదవ్కి ఇది కలిసి వచ్చే అంశం, నవీన్ యాదవ్ కూడా కలిసి వచ్చే అంశం ఇది. ఇప్పుడు నవీన్ యాదవ్ ఇవన్నీ ఏవైతే ఇవన్నీ ఇప్పుడు లాస్ట్ టూ టైమ్స్ పోటీ చేసినాక ఓడిపోయినాక ఏవైతే పరిస్థితులు మారినాయో, మాగంటి గోపినాథ్ గారు అన్ఎక్స్పెక్టెడ్గా చనిపోవడం, ఇప్పుడు ఆయన కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వడం, ఆయన ప్రజలలో తిరగడం, ప్రజలు ఆయన ఏడికి పోతే ఆడికి బ్రహ్మరథం పట్టడం, మా లోకల్ క్యాండిడేట్కి సీట్ వచ్చిందన్న ఆనందం చాలామందిలో ఉంది. ఇప్పుడైతే గెలిచిన తర్వాత ప పరిస్థితులు ఎట్లుంటాయి, ఆ అభివృద్ధి ఎట్లుంటుంది అనేది తర్వాత మాట్లాడుకుంటే, లోకల్ లీడర్కి చాలా రోజుల తర్వాత లోకల్గా ఉన్న క్యాండిడేట్కి సీట్ వచ్చిందన్నది ఫస్ట్ ఆఫ్ ఆల్ జూబ్లీహిల్స్లో అది బాగా పబ్లిక్లోకి పోయింది. బీసీ నేతగా ఒక మంచి గుర్తింపు ఉంది కాబట్టి అది కూడా పబ్లిక్లోకి బాగా పోయింది. అందరితో కలిసిమెలిసి మాట్లాడుతుండు, ఆయన మాట్లాడే విధానం మంచిగా ఉంది, నవీన్ యాదవ్ ఆయన పద్ధతి మంచిగా ఉంది, అందరి దగ్గర పోయినప్పుడు ఆయన మాట్లాడే తీరు ఏదైతే ఉందో అది కూడా మంచిగా ఉంది. లోకల్లో చాలామంది యూత్ ఫాలోయింగ్ కూడా ఉంది ఆయనకి. ఇవన్నీ కనుక క్యాల్కులేషన్ చేస్తే ఖచ్చితంగా జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ గెలవనికే ఇంకా పెద్ద కష్టపడే అవసరం కూడా లేదని చెప్పి అనిపిస్తుంది నాకు. నేనేదో కాంగ్రెస్ పార్టీకి కావాలని చెప్తలేను, ఇది గ్రౌండ్ లెవెల్లో ఉన్న రియాలిటీని వీడియో రూపంలో మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నాను. నేను ఏదో కావాలని చెప్పి రేవంత్ అన్న ఉన్నాడని చెప్పో లేకపోతే అధికారంలో ఉన్నారని చెప్తలేను. ప్రస్తుతం ఉన్న ఈ ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో ప్రస్తుతం ఉన్న బీఆర్ఎస్ పార్టీ అంతర్గత విభేదాలు కూడా, బీఆర్ఎస్ పార్టీలో ఇప్పుడు కవిత గారు ఈ లొల్లి అందరూ మనకు తెలిసిందే, బీఆర్ఎస్ పార్టీలో లొల్లు లొల్లు ఏదైతే బయటకు వచ్చింది అది కూడా తెలిసింది. అది కూడా ఈ జూబ్లీహిల్స్ ఎన్నికల మీద ఖచ్చితంగా ఇంపాక్ట్ చూపిస్తుంది. ఎందుకంటే ఒక పార్టీలో ఉన్న నాయకులు వాళ్ళకి వాళ్ళకే కోఆర్డినేట్ లేనప్పుడు ఇటువంటి ఎలక్షన్ల టైంలో అటువంటిది బయటికి రావడం కూడా బీఆర్ఎస్ పార్టీకి ఖచ్చితంగా మైనస్. కవిత గారు తీసుకున్న నిర్ణయం ఆమె ఎందుకు తీసుకురో అది ఇంకో వేరే వేరే టాపిక్లో డిస్కస్ చేద్దాం. బట్ అది ఖచ్చితంగా బీఆర్ఎస్ ఇప్పుడు ఉన్న జూబ్లీహిల్స్ ఎలక్షన్లో కూడా అది ఇంపాక్ట్ చూపిస్తుంది ఖచ్చితంగా.
ఒక ఇంట్లో వాళ్ళకాళ్ళకే సరిగా లేనప్పుడు వాళ్ళు బయటకు వచ్చి వేరే వాళ్ళకి చెప్పడం అనేది ప్రజలు కూడా దాన్ని తీసుకోరు. కవిత గారు ఏ ఏ ఏ ప్రాబ్లంతో పోయారు అన్నది కవిత గారికి, కేటీఆర్ గారికి, కేసీఆర్ గారికి వాళ్ళకే తెలుసు తప్ప బయట ఎక్కడ వాళ్ళు చెప్పలేరు. కవిత గారు రెండు మూడు సార్లు మాట్లాడారు, నాకు పార్టీలో గుర్తింపు లేదు, మా నాన్న దొక్కేస్తుందని చెప్పి ఏదో చెప్పారు. అది ఎంతవరకు ఇదన్నది ఎవరికి తెలియదు కాబట్టి దాని గురించి ఎక్కువ ఇది లేదు. బట్ కవిత గారు ఏదైతే చేసిన డ్యామేజ్ ఏదైతే ఉందో ఖచ్చితంగా ఆ ఇంపాక్ట్ కూడా ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ మీద పడుతుంది. నిన్న కేసీఆర్ గారు ఏం సూచనలు ఇచ్చారు అన్నది రేపు కేసీఆర్ గారు కానీ హరీష్ రావు గారు బయటకు వచ్చి ఎక్స్ప్లెయిన్ చేస్తే అప్పుడు దాన్ని బట్టి ఏమన్నా ఎలక్షన్లకి ఓ ఓటింగ్ ముందు ఏమన్నా సమీకరణాలు మారతాయా అంటే అది కూడా పెద్ద ఉపయోగపడదని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆల్రెడీ నవీన్ యాదవ్ అనే క్యాండిడేట్ పబ్లిక్ వెళ్ళిపోయింది, ఆయన ప్రచారం వేరే లెవెల్ ఉంది. ఆయనకున్న క్రేజ్ ప్రజెంట్ అయితే ఆయన క్రేజ్ ఏదైతే క్రేజ్ రావాలో ఏదైతే పల్స్ కావాలో అది వచ్చేసింది నవీన్ యాదవ్కి. ఇంకా ఆయన పెద్దగా ఆలోచించిన అవసరం కూడా లేదు గెలుపు కోసం. నవీన్ యాదవ్ అనే క్యాండిడేటు ఖచ్చితంగా నెక్స్ట్ జూబ్లీహిల్స్ కాబోయే ఎమ్మెల్యే. ఎన్ని ఎన్ని వ్యూహాలు చేసినా అంటే ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి అట్లుంది. అదేదో అంటే ఎప్పటికీ ఇట్లా నవీన్ యాదవ్ గెలుస్తాడని చెప్పి నేను చెప్తలేను. ఈ ఎలక్షన్ వరకు ఏదైతే చెప్తున్నానో ఖచ్చితంగా నవీన్ యాదవ్ గారు కావచ్చు, శ్రీశైలం గారు శ్రీశైలం యాదవ్ గారు కావచ్చు, వాళ్ళకున్న పట్టు ఖచ్చితంగా గెలిపి గెలిచేటట్టే ఉంది. ఇప్పుడు మీకు వీడియోలో మీరు చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి, క్లియర్గా నేను కూడా రీప్లై ఇస్తా. ఊరికే మనం తిట్టుకుంటే కాదు, నేను ఉన్నదో వాస్తవాలు చెప్తున్నా తప్ప నేను లేదో కొత్తది ఏదో తయారు చేసో నేనేం చెప్తలేను. ఊరికి ఇట్లా అంటే గలీజ్ మెసేజ్ మెసేజ్లు గలీజ్ కామెంట్లు కాకుండా మంచిగా ఏమైనా పెట్టారంటే నేను కూడా రిప్లై ఇస్తాను, అట్లా అట్లా కాదని ఇట్లా ఇట్లా కాదు అట్లా అని చెప్పి. ఇప్పుడైతే చాలా గరం గరం అయితే నడుస్తుంది, ప్రచారాలు కూడా రెండు పార్టీలు అట్లనే ఉన్నాయి. గెలిచే ఛాన్సెస్ అయితే మాత్రం ఎక్కువ నవీన్ యాదవ్కు ఉన్నాయని చెప్పి నేను అనుకుంటున్నా. మీకు ఎవరు అనిపిస్తారో లైక్ చేయండి, కామెంట్ చేయండి. జై హింద్.